లేదా ఈ బాలరాముడే ధర్మ సామ్రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాముడా అని ఆశ్చర్యపోయేటట్లుగా అలంకరించారు. కాకపక్షధరం స్నిగ్ధం, ముంగురులు అలా ఆయన నుదుటి మీద చక్కగా అలా ముంగురులన్నీ కూడా చక్కగా అలా దోలాడుతూ ఉంటే ఆయన ముద్దుగారే మోముని చూచి కౌసల్యాది మాతలందరూ కూడా పరవశించిపోయారు బాలరాముణ్ణి. అటువంటి రాముడు ఇదిగో ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా ఆ సుకృతి అయిన శిల్పి అరుణ్ యోగిరాజ్ శిల్పం ఎలా అద్భుతంగా చేశాడో ఆ
सभी संतों आप खड़े हो सकते हैं और रामधुन।
శ్రీరామ్ దాదాపు 5 శతాబ్దాల భారతీయుల కల ఈరోజు నిజమైంది. మీ అందరికీ తెలుసు, భారతీయులు ఎన్నో ఏళ్లుగా రామ మందిరం అయోధ్యలో అంటే రామజన్మభూమిలో నిర్మించాలని, విగ్రహ ప్రతిష్ఠ జరగాలని, రామరాజ్యం మళ్ళీ స్థాపించబడాలని ఎన్నో కోరికలతో ఆశలతో ఉన్నారు. అది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో శాంతియుతంగా, న్యాయబద్ధంగా అందరి పోరాటాల తర్వాత వారి నేతృత్వంలో ఈరోజు ప్రతిష్టాపన జరిగింది. ఇది యావత్ ప్రపంచంలోనే భారతీయులందరూ, హిందువులందరూ హర్షించదగ్గ విషయం. సంబరాలు జరుపుకుంటున్నారు, దీపావళి పండుగలాగా జరుపుకుంటున్నారు. అందరికి కూడా నేను ఈరోజు ఈ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సాయంత్రం కూడా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో 5 దీపాలు వెలిగించి ఒక దీపావళి పండుగలా జరుపుకోవాలని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు నేను వారిని కోరుతున్నాను. మరొక్కసారి మీ అందరికి కూడా అయోధ్య రామజన్మభూమి రామ మందిర ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. న్యాయ.